హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఒక సండే వ్లాగ్ అనమాట. ఎక్కువ నేను ఈ మధ్య సండేసే షూట్ చేస్తున్నాను, బట్ వీడియోస్ అయితే కంటిన్యూస్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను అనమాట వ్లాగ్స్ అనేవి. సండే అయితే చర్చికి వెళ్ళి వస్తున్నాము. మేము ముగ్గురమే వెళ్ళాము. ఆయనకి ఆఫీస్ ఉంది. సో మేము ముగ్గురం వెళ్ళేసి వచ్చేసరికి ఆయన మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఉంచారు. వచ్చిన వెంటనే ఇక బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి తినేసాము. ఆయిల్ ఫుడ్ తినగానే బాడీ అంతా ఎలా ఉంటుంది, చాలా బద్ధకంగా అనీజీగా ఉంటుంది కదా, అలానే ఉంది. ఏం చేయాలనిపించడం లేదు. కానీ మధ్యాహ్నం మాత్రం స్కూల్కి వెళ్ళాలి, 1 కల్లా స్కూల్లో ఉండాలి. ఆఫ్టర్నూన్ సెషన్ డ్యూటీ పడింది. ఏం చేయాలి కానీ అలానే నన్ను నేను ఇది చేసుకొని వర్క్ చేస్తున్నా, కానీ కాలు మాత్రం ముందుకు పోవడం లేదు. కొద్దిసేపు పడుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది. పడుకుంటే అస్సలు లేవలేరు అనమాట. అంత నిద్ర మొద్దంటాం కదా, అలాంటి దాన్ని నేను. ఇక సరేలే అని చెప్పేసేసి ఇంకా ఫస్ట్ అయితే ఇక తీసుకొచ్చిన పాలు వేడి చేసేసి ఇక్కడైతే ఇక రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. నాన్ వెజ్ అయితే ఏం లేదు, బిఫోర్ డేనే బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని తినేసాము. సో ఇక్కడ పన్నీర్ చేస్తున్నాను ఈరోజు. రైస్ వచ్చేసేసి పన్నీర్ కర్రీ, జీరా రైస్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. పన్నీర్ కడాయి పన్నీర్ కానీ పన్నీర్ మసాలా కానీ ఈ కర్రీస్ అన్నీ కూడా హెల్త్ చాలా మంచిది. నాన్ వెజ్ కంటే కూడా చాలా మంచి ప్రోటీన్స్ అయితే ఉంటుంది, మంచి ఎనర్జీ ఫుడ్ కూడా, ఎందుకంటే పాల నుంచి వస్తుంది కాబట్టి. కడాయి పన్నీర్ విత్ బటర్ నాన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. నాకైతే చాలా మంచి ఫేవరెట్ అనమాట అది. ఈరోజు ఇక్కడ జీరా రైస్ పన్నీర్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో జీరా రైస్ మనకి లంచ్ బాక్స్కి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా హెల్దీ, డైజెషన్ అవుతుంది పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఎలా అంటే అలా చేసుకోవచ్చు. మసాలా వేసి చేసుకోవచ్చు కొంచెం స్పైసీగా, లేకపోతే ఏమైనా గ్రేవీస్ యాడ్ చేసి వేసుకోవచ్చు. అదర్వైజ్ ఈ బాదం జీడిపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసేసి వేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా చాలా హెల్దీ ఫుడ్ ఇది. అండ్ లంచ్ బాక్సెస్కి అయితే చాలా బెస్ట్ అనమాట. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసేసి హౌస్ వైఫ్గా మనం మార్నింగ్ హస్బెండ్ని, పిల్లల్ని ఇద్దరిని వాళ్ళని స్కూల్ పంపించేస్తాం, వీళ్ళని ఆఫీస్కి పంపించేస్తాం. తర్వాత మనకంటూ అట్లీస్ట్ ఒక 4 to 5 hours అయితే గ్యాప్ ఉంటుంది. బిఫోర్ టైం నాకైతే ఆఫ్టర్ 9 o'clock కల్లా మొత్తం కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంట్లో వర్క్ అంతా కూడా ఫినిష్ అయిపోయేది. తర్వాత ఈవినింగ్ 3:30 4కి పిల్లలు వచ్చేవాళ్ళు. సో ఆ టైం వరకు నేను ఖాళీగా ఉండేదాన్ని. ఒక హౌస్ వైఫ్కి అయితే చాలా వరకు పిల్లలు వెళ్ళిన తర్వాత ఖాళీ టైమే ఉంటుంది. మార్నింగ్ ఒక 3 hours 4 hours మనకి చాలా హడావిడిగా ఉంటుంది. మార్నింగ్ 6 to 9 o'clock కానీ, 6 to 10 o'clock కానీ, ఇంకా ఎర్లీగా లేస్తే 5 to 8 o'clock, ఇలా 3 hours మనం ఏమంటారు ఉరుకులు పరుగులే ఉంటుంది. బట్ తర్వాత మాత్రానికి మనకి చాలా ఖాళీ టైం ఉంటుంది. మ్యాక్సిమం కొన్నిసార్లు ఏంటంటే ఈవినింగ్ పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేయడం కానీ, లేకపోతే మార్నింగ్ టైం వాళ్ళకి బాక్సెస్ పెట్టడం, స్నాక్స్ బాక్సెస్ కోసం కొన్ని ప్రిపేర్ చేయడం కానీ అలా చేసేదాన్ని. కొన్ని డేస్ తర్వాత కొంత టైం ఒక్కోసారి ఇల్లు క్లీనింగ్కి యూజ్ చేసుకునేదాన్ని. తర్వాత ఎక్కువ టైం నేను యూట్యూబ్కే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేదాన్ని. ఎలా అయినా సరే మానిటైజేషన్ అవ్వాలి, ఎలా అయినా సరే యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి అన్నట్లుగా ఎక్కువ టైం లాంగ్ వీడియోస్ షూట్ చేసి ఎక్కువ ఆ టైంలో నేను లాంగ్ వీడియోసే పెట్టేదాన్ని చాలా వరకు, ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో. తర్వాత కొంత టైంకి అయితే అనుకున్న పని సక్సెస్ అయింది, ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. బట్ ఇంకా వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. తర్వాత ఏంటంటే నాకున్న ఖాళీ టైంని నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికైతే యూజ్ చేసుకున్నాను కొంత టైం, కొంతకాలం అయితే. ఎందుకంటే నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఏదైనా నచ్చిన వర్క్ చేయాలి, నేను ఏదైనా నేర్చుకోవాలి అంటే అవతల వాళ్ళని ఏడిపించైనా సరే నాకు నచ్చిన వర్క్ అయితే నేను మ్యాక్సిమం నేర్చేసుకుంటాను. ఎలా అయినా సరే దానికోసం కొంత టైం కేటాయించి నేను కోచింగ్ తీసుకోవటము, కొన్ని బుక్స్ చదవటము, at the same time English movies, English stories ఉంటాయి కదా, సో అవి కూడా బాగా చూసేదన్నమాట. ఇంట్రెస్ట్ తోటి నేర్చుకోవాలి, మాట్లాడాలి అన్న విధంగా ఇప్పుడు కూడా సమ్టైమ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటాను ఫ్రీ టైం ఉన్నప్పుడు. ఎందుకంటే మనం లర్నర్స్, మనం ఏదైనా సరే నేర్చుకోవాలి. ఒక హౌస్ వైఫ్ అయినా సరే ఇంటిని ఎలా ఇంటిని ఎలా నీట్గా ఉంచుకోవాలి, ఇంట్లో వస్తువులు ఎలా నీట్గా ఉంచుకోవాలి, ప్రతిదీ కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం. ప్రతిదీ కూడా పిల్లలకి కొత్త వంటకాలు చేయాలి అన్నా కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం కదా. ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో మనకి మనం కూడా అంతే ఇంపార్టెంట్. మనకి ఏదైనా మనం నేర్చుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్, మన ఇంట్రెస్ట్లు కానివ్వండి. సో అందుకోసం అని చెప్పి నేనంటూ నాకు కొంత టైం అయితే ఇచ్చుకుంటాను ఇలా. తర్వాత ఏంటి అంటే ఇంకేం నేర్చుకునేదాన్ని అంటే కొంత టైం కోన్ డిజైన్స్కి నాకు భలే ఇష్టం అనమాట. కోన్ డిజైన్స్ పెట్టడం అనేది ఎప్పుడు ఎక్కువ గోరింటాకే యూజ్ చేస్తాను. బట్ ఏంటంటే కోన్ నాకు పెట్టుకోవడం రాదు కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం అనేది అంత సిల్లీగా అనిపిస్తుంది సమ్ టైమ్స్ అది కూడా. సో దాన్ని కూడా నాకు బిఫోర్ టైం కోన్ పట్టుకోవడం కూడా వచ్చేది కాదు. సో పేపర్ మీద చాలా డిజైన్స్ చూసి ఆ ఛానల్స్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఒక 2-3 ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు పెట్టిన ప్రతి డిజైన్ కూడా నేను పెన్నుతో గీయటము అలా అలా చిన్నగా నేర్చుకున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న డిజైన్స్ అయితే వేయగలను నేను. అదొకటి ఆ ఖాళీ టైంలో ఉన్నప్పుడు అదొకటి కొన్ని రోజులు నేను కంటిన్యూగా దాన్ని నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు కూడా చిన్న చిన్న డిజైన్స్ కానీ ఏమన్నా నార్మల్గా బిఫోర్ టైం కంటే అసలు పట్టుకోవటం రాదు బిఫోర్ టైం, బట్ ఇప్పుడు మాత్రానికి కొంచెం బెటర్గా అయితే ఫీల్ అవుతాను నాకు నేను. చిన్న చిన్న వర్క్స్ ఎవరో పెట్టినా ఎంత బాగున్నా సరే మనం ఏదైనా నేర్చుకొని మనం ఓన్గా చేసుకుంటే మనకంటూ కొంచెం సాటిస్ఫాక్షన్, హ్యాపీ, అది అందంగా ఉన్నా లేకపోయినా మనకంటూ కొంత సాటిస్ఫాక్షన్, కొంత హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా. సో అలానే మా పాపకైతే బాగా ఇష్టం అనమాట కోన్ అంటే. సో తన కోసమనే ఇంకొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ తోటి నేనైతే ట్రై చేస్తూ ఉంటాను. తర్వాత ఇంకొక వర్క్ ఏంటంటే వెయిట్ లాస్ అనమాట. వెయిట్ లాస్ అవడం కోసం చాలా కష్టపడిపోతూ ఉంటాను. మార్నింగ్ 8:30కి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, సో వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ నాకంటూ కొంచెం ఏదైనా ఒకటి డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఫ్లాక్స్ సీడ్స్ కానీ ధనియాలు, జీలకర్ర ఈ కాంబినేషన్లో వాటర్ వేడి చేసుకుని తాగేసేసి తర్వాత అయితే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసేదాన్ని. అట్లా గ్యాప్ ఇచ్చి ఫుడ్ మెయింటెనెన్స్ కూడా, ఫుడ్ టైమింగ్స్ కూడా మంచిగా డిఫరెంట్గా పెట్టుకునేదాన్ని అనమాట. టైం టు టైం ఫుడ్ తీసుకోవటం కానీ ఎలా ఉన్నా కొంచెం చాలా బిఫోర్ టైం కంటే ఆ టైంలో చాలా వరకు వెయిట్ అనేది బాగానే మెయింటైన్ చేసేదాన్ని అనమాట. ఎక్కువ కాకుండా నా గురించి నేను కేర్ తీసుకునేదాన్ని. At the same time skin care కానీ హెయిర్ గ్రోత్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా నేను మ్యాక్సిమం 99% వీటన్నిటిని కూడా నా గురించి నేను కేర్ తీసుకునేదాన్ని అనమాట. ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకునేదాన్ని. ఇంట్లో ఎక్కడికో స్కిన్ కేర్ అంటే బయట ఏవో క్రీమ్స్ యూజ్ చేయడం కాదు, కిచెన్లో ఉన్న వాటినే యూజ్ చేసుకొని కొంచెం బెటర్గా అయితే కనిపించేదాన్ని. ఎవరికైనా ఉంటుంది కదా అందంగా ఉండాలి అని చెప్పేసేసి. హౌస్ వైఫ్ అనేసరికి మనల్ని మనం చాలా డిలే చేసేసుకుంటాము. కానీ ఏదైనా అకేషన్ రాగానే ఇంకొంచెం బెటర్గా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే కొన్ని కొన్నిసార్లు వస్తుంది. సో దానికోసమనే కొంచెం మనం ఎప్పుడు ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు మనం మనల్ని మనం కేర్ తీసుకుంటే హెల్త్ బాగుంటుంది. అట్ the same time హెల్తీగా ఉంటాము, అందంగా కూడా కనిపిస్తాం అనమాట. సో కొంచెమైనా కేర్ తీసుకోవాలి మన కోసం మనము హౌస్ వైఫ్స్ అయినా సరే. తర్వాత ఏంటి అంటే స్టిచ్చింగ్ నేర్చుకోవాలని బాగా క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. ఎందుకంటే నవేడేస్ ఉన్న కాస్ట్ కావచ్చు, లేకపోతే మనం నేర్చుకుంటే ఇంకేదైనా మనం కొత్తగా ఓన్గా కూడా మన డిజైన్స్ మనం చేసుకోవచ్చు అన్న ఇదితో కావచ్చు, నాకైతే భలే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పటికి కూడా నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా నేర్చుకుంటాను కంప్లీట్ వర్క్ అయితే. సో కింద ఆంటీ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ వర్క్ అయితే నేర్చుకున్నాను అనమాట. సో ఆంటీ దగ్గర బ్లౌజులు తీసుకొచ్చి వాటికి చిన్న చిన్న చేతి పని చేయటం అవన్నీ కూడా చేసేదాన్ని ఆ టైంలో నేను ఖాళీగా ఉండకుండా. ఎందుకంటే ఏదో ఒక వర్క్ నేర్చుకుంటే రేపు రోజున ఏదో ఒకటి అయితే మనకి యూజ్ అవుతుంది కదా, సో అన్న ఇదితోటే నేర్చుకునేదాన్ని. ఎట్ the same time ఏంటి అంటే పిల్లల కోసం అయితే స్నాక్స్ అనమాట. బయట మ్యాక్సిమం చాలా తక్కువ కొనడము, ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేసేదాన్ని వాళ్ళ కోసం అయితే ఫుడ్ అంతా కూడా. స్నాక్స్ అన్నీ ఏవైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేదాన్ని, బయట కొనడం ఎందుకు అని చెప్పేసేసి. సో ఎట్లాగో సంపాదించలేకపోతాం అన్న ఒక ఫీలింగ్ కూడా ఉండేది నాకు. అందుకని కొంతవరకైనా సేవ్ చేయాలి అన్న విధంగా అలా చాలా వరకు ఇంట్లోనే అన్నీ చేసి పెట్టేసేదాన్ని అనమాట. సో ఇవి నేను ఖాళీగా ఉన్న టైంలోని చేసిన వర్క్స్. ఒక హౌస్ వైఫ్గా ఖాళీగా ఉన్నప్పుడు లాస్ట్ టైం అంతా కూడా ఇవే నేర్చుకున్నాను. ఆ రోజు నేర్చుకున్నవి ఈరోజు నాకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఇంగ్లీష్ కానివ్వచ్చు, కోన్ డిజైన్స్ కావచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ కావచ్చు, ప్రిపేర్ చేసిన ఫుడ్స్ ఇప్పటికి కూడా పిల్లలకి మ్యాక్సిమం ఇంట్లో ఎవ్రీ సాటర్డే కూడా నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. ఏదో ఒకటి వీక్ అంతా వచ్చేలాగా. బయట కొన్ని కొన్నా కూడా ఇంట్లో కొంతవరకు అయితే మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఇది ఇవాల్టి వ్లాగ్.
మీరు ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు, మీకున్న ఇంట్రెస్ట్లు ఏంటి, మీరు ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? కంపల్సరీ టైం అయితే వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే మనం ఏదైనా నేర్చుకుంటే రేపు మనకి ఒక సక్సెస్ అనేది ఉంటుంది కాబట్టి, ఒక ఐడెంటిటీ కూడా ఉంటుంది. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి నేర్చుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయము. ఇక్కడైతే ఇక ఆఫ్టర్నూన్ వంట ప్రిపేర్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేను తినేసేసి ఇక స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాను. ఇది బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.